Sri Saibaba ను దర్శించుకున్న భక్తులు ఇదే ఆలయంలో మరో ప్రధాన మందిరంగా ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. మణిమాలాధారుడైన అయ్యప్ప స్వామి చిన్ముద్రతో విలాసిని భంగిమతో పానవట్టంపై శివకేశవాంశ సంభూతుడై దర్శనమిస్తాడు. పంచలోహ స్వరూపుడిగా పరంజ్యోతిగా తేజరిల్లుతాడు.
కలి
వివేకానంద నగర కాలనీ వాసులు 1993వ సంవత్సరం జనవరి 26వ తేదీన అయ్యప్ప విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు జరిపించారు. భక్తుల కోరిక మేరకు దాతల విరాళాలతో, స్ఫూర్తిదాతల సహాయ సహకారాలతో ఈ దేవాలయ నిర్మాణం జరిగింది.
లీలా మానుషవేష కలియుగ జగన్నివాస లీలా మానుషవేష కలియుగ జగన్నివాస లీలా మానుషవేష దాసానుదాసుడనయ్య ఓ ధర్మశాస్త్ర, దాసానుదాసుడనయ్య ఓ ధర్మశాస్త్ర, దేహమాత్మను భ్రాంతి పోదోలవేమయ్య ఎన్నడైనను గాని నిన్ను మరచి మనగలనా నీవాడా.
Kukatpally Sri Saibaba మందిరం అనేక మంది దేవీ దేవతలకు ప్రతీక. ఓ ఆధ్యాత్మిక ప్రపంచాన్ని గుర్తు చేసే ఈ ఆలయంలోని ఇతర దేవీ దేవతల ఆలయాలను కూడా సందర్శించి ఆయా మూర్తుల ఆశీర్వచనాలు పొందుదాం పదండి.
Sri అభయాంజనేయ స్వామి ఆలయం 2001 మార్చి నెలలో హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతోంది. వివేకానందనగర్ బాబా మందిర ప్రాంగణంలో ఉన్న మరో ఉపాలయం Sri సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం.
సుబ్రహ్మణ్యం
వృక్షఛాయ నీడలో సర్వరూపయుక్త సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శిలారూపంలో దర్శనమిస్తారు.
సామి సుబ్రహ్మణ్యం
ఈ స్వామి చుట్టూ ప్రదక్షిణం, దర్శనం వల్ల వివాహ యోగం కలుగుతుందని, సంతాన యోగం కలుగుతుందని భక్తుల నమ్మిక.
అల్లి బిల్లి ఊసులాడి పెళ్ళాడా, అల్లి బిల్లి ఊసులాడి పెళ్ళాడా, మాయందరికీ సుట్టానివైపోయా మా సామి సుబ్రహ్మణ్యం. మేం చేసుకున్న పుణ్యం మా సామి సుబ్రహ్మణ్యం, మేం చేసుకున్న పుణ్యం.
అనంతరం భక్తులు ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న నిలువెత్తు సాయి పంచపడగల నాగశేషు ప్రతిమకు సభక్తికంగా భక్తి ప్రణామాలు అర్పించుకుంటారు.
దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా, మా పాపాల తొలగించు
అనంతరం సమీపంలోనే దాహార్తులకు దాహం తీరుస్తున్న బాబా నిలువెత్తు ప్రతిమ భక్తులకు నేత్రపర్వం గావిస్తుంటుంది. సజీవ కళతో ఉట్టిపడి ఈ బాబా విగ్రహాన్ని భక్తులు తనివితీరా వీక్షిస్తారు. అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న నవగ్రహాలయానికి భక్తులు చేరుకొని నవగ్రహాది దేవతలను భక్తితో సేవించుకుంటారు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ నవగ్రహ దేవతలకు అర్చనాది అభిషేకాలు నిర్వహిస్తారు.
మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఈ Kukatpally వివేకానంద నగర్లోని సాయి మందిర సముదాయాల్ని దర్శించుకున్న భక్తులు పరమానంద భరితులవుతారు. సర్వే జనా సుఖినో భవంతు.
సాయి శరణాగతి ఓ జీవన స్రవంతి. ఆ క్రతువులో భక్తులందరూ మమేకమవుతారు. ఈ నేపథ్యంలోనే Kukatpally వివేకానందనగర్ కాలనీ సాయి ఎందరికో ఆరాధనీయుడు.
కొందరు భక్తులు సాయిలీలా వైభవాన్ని ఇలా ప్రకటిస్తున్నారు.
కొంతమంది కోరిక మేరకు ఇక్కడ Saibaba ఆలయం ఉంటే బాగుంటుందని చెప్తే కొంతమంది సలహా మేరకు ఇక్కడ Saibaba ఆలయం కూడా నిర్మించడం అయింది. భక్తుల కోరిక మేరకు ఈ అయ్యప్ప ఆలయం కానీ Saibaba ఆలయం కానీ కొంతమంది పెద్దలు దాతలు వాళ్ళ విరాళాలతో ఇవన్నీ కూడా నిర్మించాము.
గత 15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా మార్పులు చేర్పులతో వైభవపేతంగా ఈ యొక్క దేవస్థానం అలరాలుతుంది. ఈ Kukatpally పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తాదులందరికీ కూడా కొంగు బంగారమై సాయినాథుడు సంపూర్ణ కృపతో వారంతా కూడా వారి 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 యొక్క కుటుంబాలన్నీ కూడా సంతోషంగా విరాజిల్లుతున్నాయి.
షిరిడీలోని దునిలో నుండి అగ్గిని తీసుకొచ్చి ఇక్కడ దుని వెలిగించి ఈ దేవాలయ పూజా కార్యక్రమాలు షిరిడిలో లాగానే ప్రతిరోజు ఉదయం సాయంత్రం 4 సార్లు బాబాగారి హారతి, మిగతా పూజా కార్యక్రమాలు అదే షిరిడిలో జరిపే విధంగానే జరుగుతున్నవి.
ప్రతి గురువారం ఇక్కడ వచ్చి సేవ చేసుకుంటూ ఉంటామండి.
కాలనీ విగ్రహ ప్రతిష్ఠ చేసిన దగ్గర నుంచి మేము ప్రతిరోజు సేవ చేసుకుంటాము.
నాకు ఇది ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి చాలా మహిమలు జరిగినవి.
బాబాగారి దయ వల్ల చాలా అనుగ్రహమైంది. మా అబ్బాయి కూడా అసలు సీరియస్గా ఉన్న అబ్బాయిని ఆయన నమ్ముకున్న తర్వాతనే మేము ఈ బాబాను కొలచడం జరిగింది.
అపార కరుణా సముద్రుడు సాయినాథుడు. శ్రద్ధ సబూరి అంటూ మానవ సేవ చేయడంలోనే తన నివేదన ఉంటుందని బోధపరిచిన మహోన్నతుడు. ఆ షిరిడీ వాసుని కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపై వెల్లివిరియాలని కోరుకుంటూ మరో క్షేత్ర సందర్శనంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.